Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి red soil five acres agriculture land సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ కానీ మెసేజ్ కానీ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు మనం ఈ ల్యాండ్ డీటెయిల్స్ చూసుకుంటే, ఇప్పుడు మనం తీసుకొచ్చిన ల్యాండ్ వచ్చేసి టోటల్గా ఫైవ్ ఏకర్స్ ఉంది ఫ్రెండ్స్. ఇది టోటల్గా complete red soil red soil pure కనిపిస్తుంది కదా, నక్ష రోడ్డు బిట్టు, చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది ల్యాండ్కి. ఇది లొకేషన్ చూసుకుంటే Vinjamur విలేజ్ వస్తుంది, Chinthapally mandal, Nalgonda district. Crystal clear title and crystal clear property. Telangana పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. Crystal clear title and crystal clear property. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి ఎనభై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి యాభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. అలాగే నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి చూసుకుంటే ల్యాండ్ వరకు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి యాభై నాలుగు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. SiteVisitingCharges ఉంటుంది, అలాగే ల్యాండ్ పర్చేజ్ చేస్తే కమిషన్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి మస్ట్ అండ్ షుడ్గా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్తగా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు కానీ విజిట్ చేసిన వాళ్ళు కానీ మన ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీకు కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు రీచ్ అవుతుంది. ఓకేనా? Thank you thank you for watching this video friends.